హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన channel చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనేంటంటే ఇంట్లో పని చేసుకుంటా మన టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం. నేను ఈరోజు నిన్న మామూలుగా షార్ట్ వీడియోలో చూసినప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, పూరి వేరే వాళ్ళు తింటున్నారనమాట. దాన్ని చూసాను, నాకు ఇంకా తినాలనిపించింది. బయట కొనుక్కొచ్చుకున్నాం అనుకో 50 రూపాయలు ప్లేట్ వచ్చి, ఎందుకని చక్క ఇంట్లో చేసుకుంటే కమ్మగా ముగ్గురు మేము చక్క తినొచ్చు అని చెప్పేసి అని కుర్మా చేసుకొని పూరి చేసుకొని తిన్నాము. సూపర్గా ఉంది టేస్ట్, మామూలుగా లేదు. ఇంకా నిన్న ఒక ఆమె పాములంటే ఇష్టం అన్నాను. ఆహా, నీకు పాములంటే ఇష్టమా? పాములంటే ఇష్టం అన్నోళ్ళే పాములు చూసి అదురుపోతారు అని చెప్పేసి అని మామూలుగా ఆ స్మైల్ తోటి పెట్టింది. నేను ఆ వీడియో పెడతాను. నిన్న 3 పాములు, ఒకటి కాదు రెండు కాదు, 3 పాములు మా ఇంటి వెనకమాలే ఉండయి. చూపిస్తాను నీకు క్లియర్గా. అంటే రెండు అయితే క్లియర్గా పడతాయి, మూడోది ఏంటంటే తెల్ల త్రాసు ఒకటి, నల్ల త్రాసు ఒకటి, ఇంకోటి వచ్చేసి ఎర్రగా ఉంది, అంటే గోధుమ కలర్లో ఉంది. చూపిస్తాను చూడండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, హిజ్రాలని తిట్టాలని ఎవరు అనుకోరు, నేనే కాదు అసలుకి ఎవ్వరూ అనుకోరు. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా అన్నా కానీ ఖచ్చితంగా తగిలిద్ది అని చెప్పేసి అని భయం. మెయిన్ ఏంటంటే భయం. వాళ్ళని నమ్మించి మోసం చేయటమే కానీ పొగతోటి ఎవరు ఏం చేయలేరు. నాకు ఒకటి డౌటు, ఎందుకంటే ఇప్పుడు మనం ఆడవాళ్ళమి, మగోడికి ఆడదాని మీద బలం ఎక్కువ ఉంటుంది, అవును కదా? హిజ్రాలంటే బలము మగోడితో పాటు పోటీ చేస్తుంది. కాకపోతే వాళ్ళ మనసు అనేది, వాళ్ళ గుండె ధైర్యం అనేది ఏంటంటే మగోళ్ళతోటి సమానంగా ఉంటుంది. కాకపోతే వాళ్ళ మనసు ఏంటంటే లేడీస్ లాగా ప్రవర్తిస్తుంటారు. అంటే ఇప్పుడు మనం ఉండాము, గాజులు పెట్టుకోవాలి, పూలు వేసుకోవాలి, అలా వాళ్ళ మనసు అనేది లేడీస్ లాగా ఉంటుంది. ఇక ఏ అయినా సరే ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవాలి, అలాంటి కోరికలు అనేవి లేడీస్కి ఉండట్టే వాళ్ళకి కూడా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే లేడీస్కి వాళ్ళకి తేడా ఏంటంటే, లేడీస్ అనేది ఒక మగోడు బలం అంతా ఉండదు లేడీస్కి బలం. అర్థమైంది? ఎప్పుడైనా మీరు గమనించండి, మగోడు మనం లాగి అవతలేస్తారు. మనం ఎంత గట్టిగా నిలదొక్కున్నా కానీ ఒక్కోసారి మనం వాళ్ళని లాగలేమన్నమాట. ఇంకా కోపం వచ్చినప్పుడు ఊరక అని ఊగిపోవటమే కానీ అలాగా. కానీ ఇక్కడ ఇజ్రాయల్కి మగోళ్ళతోటి సమానంగా బలం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఎంత బలం అంటే నాకు తెలిసి మగోడి మీద కూడా ఇంకా వాళ్ళు బలంగానే ఉంటారు. కానీ అలాంటి ఆమెని వాడు ఎక్కడో అసలుకి ఒక సంబంధం లేకుండా, అది చెప్పుకునేది కాదు, ముక్కలు ముక్కలు ముక్కలుగా చేసేసి అట్టు వేసాడు అంటే ఆ పిచ్చి మొహంది వాణ్ణి నమ్మింది. అర్థమైందా? ఆ ఎదవని నమ్మిందనమాట. నమ్మిచ్చి మోసం చేశాడు వాడు. నిద్రపోయేటప్పుడైతే ఆమెను అట్ట చేయగలుగుతాడు. లేదంటే ఆమెకి ఫుల్గా కొంతమంది ఇజ్రాయల్కి ఏంటంటే డ్రింక్ అలవాటు ఉంటుంది, మందు అలవాటు ఉంటుంది ఖచ్చితంగా. ఆమెకి ఏమన్నా మందు పోపిచ్చి వాడు అట్ట చేశాడా, లేకపోతే ఆమెకి ఏమన్నా మత్తు పదార్థం ఎక్కిచ్చి అలా ముక్కలు ముక్కలు చేశాడా, లేదంటే ఇప్పుడు ఆమె నిద్రపోతూ ఉంటుంది కదా, కాళ్ళు చేతులు కట్టేసి మొఖాన దిండు పెట్టి చంపి ఆమెను అలా ముక్కలు ముక్కలు చేసాడా అనేది పాపం పుణ్యం ఆ ఎదవకి పై భగవంతుడికే తెలియాలి. కానీ వాడు నిజంగా ఒక అబ్బా అమ్మకు కానీ పుట్టుంటే వాడు ఆ పని చేయడు. ఇష్టం లేకపోతే అమ్మ నీకు నాకు కుదరదు, నీకు ఒక దండం అని చెప్పేసి అని వదిలేసి వెళ్ళిపోవచ్చు. కానీ అలా ఒక మనిషిని చంపే అంటేనే అసలు నిజంగా ఫ్రెండ్స్ వాళ్ళకి పాపం వాళ్ళు ఎన్ని కష్టాలు, ఎన్ని కష్టాలు వాళ్ళు ఇంట్లో వాళ్ళు రానీరు, బయటకు వచ్చి సమాజంలో బతకలేరు, ఇంకోసాటకు పోతే పని ఇవ్వరు, ఏదన్నా పని చేద్దామన్నా వాళ్ళకి పని ఇవ్వరు. ఏంటంటే వీళ్ళుంటే కొదవ నలుగురు రారని చెప్పేసి అని పని ఇవ్వరు. వాళ్ళు వాళ్ళ పని ఏంది, వాళ్ళు అడుక్కోవటం, వాళ్ళ ధర్మం. ఇంక వాళ్ళు బతకాలి. మరి బతకాలంటే ఏం చేయాలి చెప్పండి? బతకాలంటే ఏం చేయాలి? వాళ్ళు భిక్షం ఎత్తుకోవాలి, లేదా వాళ్ళ శరీరాన్ని నమ్ముకోవాలి. వాళ్ళు ఆ రెండు పనులే వాళ్ళకి ఈజీ. ఇంకా ఎవరో కూటికి నోటికి ఒక తల్లి జాబ్ చేసుకుంటా ఏం చక్కగా ఉండేది. కానీ వీళ్ళు మాత్రం <clears throat> కొంతమంది చదువు లేని వాళ్ళు జాబ్ కూడా చేసుకోలేరు పాపం. సరే ఏ ఏ పనైనా చేసుకుందామన్నా ఎవరు పని కూడా ఇవ్వరు. అలాంటి వాళ్ళని నమ్మిచ్చి వాళ్ళ డబ్బుల కోసం అయ్యి నమ్మిచ్చి వాడు అంత ఇదిగా చేశాడంటే అసలు ఎంత చెప్పలేము అది. ఇంకోటి కొంతమందికి ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది నాకు నచ్చుతారు, కొంతమంది ఇంకోళ్ళకి నచ్చరు. నాకు నచ్చేవాళ్ళు అందరికి నచ్చాలని ఉండదు, అందరికి నచ్చేది నాకు నచ్చాలని ఉండదు. స్వాతి నాయుడా ఎవరు, స్వాతి నాయుడేనా తన పేరు? ఆ అమ్మాయి కూడా హిజ్రానే. ఆ అక్క కూడా పెళ్ళి చేసుకొని ఒక సంవత్సరం అట్ట కలిసి ఉండి తర్వాత ఇడిపోయారు. వాళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చిందో మనకైతే తెలియదు, ఎవరికీ తెలియదు, ఇడిపోయారు. కానీ సోషల్ మీడియాలో కథలు కథలుగా చెప్తున్నారు. ఏమని, ఏం వేరే వాళ్ళతో ఒక తల్లి చెప్తుందనమాట, నిన్నే నేను విన్నాను. అసలు ఆమెకు తెలుసా? తెలియదు కదా. తెలియనప్పుడు <clears throat> వాళ్ళ జీవితం గురించి మాట్లాడే ఇది ఎలా? ఇప్పుడు తప్పులు ఒప్పులు రెండు ఉంటాయండి, అది ఇద్దరి వైపు చూడాలి. ఒకవైపే చూసి నువ్వెందుకు ఆమెని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారో అర్థం కాదు. ఆమె ఇంకొకటి, ఈ చాలామందిని ఇన్స్టాగ్రామ్లో ఆమె వీడియోలు చేసుకుంటే చూపించింది. ఆమెను ఏమైనా చేసుకునేవాడు, ఆమెని వేరే వాడితో ఉంటుందంట, అది ఆయనకు ఆమె భర్తకు తెలిసి రాజుకు తెలిసి వదిలేశాడంట. ఇవన్నీ చెప్తున్నారు. మీరు విన్నారో వినలేదో, ఆ స్వాతి నాయుడు అనేమ హిజ్రామా, ఆమె పేరు కూడా నాకు సరిగా రావట్లేదు, మరి అదో అది కాదో కానీ వాళ్ళు ఫస్ట్ పెళ్లి చేసుకున్నప్పుడు మీకు గుర్తుందో లేదో ఆ అక్క క్లియర్గా చెప్పింది ఏమని, నేను వాళ్ళ పెద్దోళ్ళని ఒప్పించుకొని చేసుకుందామంటే ఈయన ఆహా వాళ్ళు నిదానంగా ఒప్పుకుంటారు, నేను చేసుకుంటానని చెప్పేసి అని ఎవరు రాజు చేసుకున్నాడు. ఎప్పుడైనా సరే రాజుకి వాళ్ళ అమ్మోళ్ళకి నేను దగ్గర చేస్తాను, వాళ్ళ అమ్మోళ్ళు ఎప్పుడైనా కానీ నువ్వు వద్దమ్మా మా అబ్బాయికి వదిలిపెట్టిపో, మా అబ్బాయి కావాలి మాకంటే నిర్మోహమాటం లేకుండా నేను వాళ్ళ అబ్బాయిని వాళ్ళకి అప్పచెప్తాను, వాళ్ళు మారతారేమోనని నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అని చెప్పింది కదా. ఆ తల్లిదండ్రులు అయితే మార్పు రాలేదు కాబట్టి తనని తనకి ఇద్దరు మాట్లాడుకొని వాళ్ళిద్దరూ దూరంగా వచ్చేసి ఎవరి పాటికి వాళ్ళు ఉండారు. మరి ఆ అమ్మాయి ఏంటంటే తల్లిదండ్రులకి దగ్గర కావాలంటే నేను ఇంకా వేరే వాళ్ళతోటి పెళ్లి చేసుకోవాలని ఆలోచించుకుందో ఏమో, మొత్తానికైతే ఆ అమ్మాయి సైడ్ అయిపోయి ఇప్పుడు పెళ్ళి, మరి ఆ పెళ్ళి కొడుకో లేకపోతే వేరే వాడో తెలియదు, ఎంతవరకు ఫేస్ అయితే రివీల్ చేయలేదు, కానీ చూపిస్తాను అంది అంతే. దానికి కథలు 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 కథలుగా చెప్తున్నారు. నిజంగా అబ్బా అసలు ఒకటి చెప్పాలంటే లేడీస్ మీద కూడా హిజ్రాలే మంచోళ్ళు, అర్థమైందా? చాలా మంచోళ్ళు. ఎందుకంటే మనకి ఆడోళ్ళకి చదువుకున్న వాళ్ళు జాబులు చేసుకొని బతకొచ్చు, లేదా ఇంకో పనికి వెళ్ళైనా బతకొచ్చు, లేదా వేరే పని చేసుకుని అయినా బతకొచ్చు. కానీ ఒళ్ళు బద్ధకం, అర్థమైందా? మనకు ఒళ్ళు బద్ధకం అన్నమాట. ఒళ్ళు బద్ధకం వేసి మనము చేసుకోవచ్చు, చేయొచ్చు, ఇదే కాదు వేరే కొన్ని నేను చెప్పలేకపోతున్నాను కానీ అట్లా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ హిజ్రాలకి పని ఇచ్చేవాళ్ళు లేక వాళ్ళు ఒక తప్పుడు మార్గాన్ని ఎంచుకున్నారు, అర్థమైందా? మన ఆడవాళ్ళకి పని చేసే వీలుండా మనం చెయ్యం, చేయకుండా మనం తప్పుడు మార్గంలోకి మనం నడుస్తున్నాం. నువ్వేంది అందరినీ కలిపి అంటావు అని అంటారేమో ఫ్రెండ్స్, నేను మాట సపోజ్ చెప్పాను. కొంతమంది ఆడోళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, నేను అందరినీ అంటలేదు, నేను కూడా ఒక ఆడపిల్లనే. కాకపోతే ఏంటంటే నాకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను అనమాట. ఆడవాళ్ళని హీనంగా చూసేవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళని దేవతల్లాగా పూజించేవాళ్ళు ఉన్నారు, లేరని నేను చెప్పను. ఇంకొకటి, అసలు ఆమెని చంపి అంత ఇదిగా చేసిన వాడికి శిక్ష పడాలి, శిక్ష పడాలి, శిక్ష పడాలని మరి ప్రభుత్వం కూడా అబ్బా ఎందుకో కానీ హిజ్రాలకి సపోర్టుగా ఉండదు, ఆడవాళ్ళకి సపోర్టుగా ఉంటుంది. ఇంతకుముందు వరంగల్ హైదరాబాద్లోనే నాకు సరిగా ఐడియా లేదు కానీ ఒక నలుగురు కుర్రోళ్ళు కలిసి ఒక అమ్మాయిని పాడు చేసి చంపేశారు అన్నప్పుడు వాళ్ళ నలుగురిని తీసుకెళ్ళి ఆడకు అడవిలో తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేసేసారు. మీకు ఐడియా బాగా గుర్తుందా? ఉండే ఉంటుంది. ఆ అమ్మాయి పేరు కూడా ఏదో ఉంది, ఆ అమ్మాయి స్కూటీ ఆగిపోయిందని అట్ట.
అట్ట ఈళ్ళని చంపిన వాళ్ళని కూడా ఒక్కళ్ళని కానీ అలా చేస్తే రెండోసారి హిజ్రా జోళ్ళు ఎవ్వరు ఎళ్ళరు. ఇంకొకటి, ఇప్పుడు ఒక భార్యాభర్తకి ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నారు కదా, హిజ్రాలకు కూడా కౌన్సిలింగ్ ఇప్పియాలి. ఎందుకంటే అమ్మా, మీరు ఇలా కాబట్టి ఎవడిని మీరు నమ్మొద్దు, ఎవడు నమ్మినా మిమ్మల్ని అయితే ఇది చెయ్యరు అని చెప్పేసి అని వాళ్ళకు కూడా వాళ్ళ మైండ్కి వాళ్ళ బుర్రకి ఎక్కేటట్టుగా చేస్తే ఏమన్నా వాళ్ళలో కొద్దిగా మార్పు వస్తుందేమో ఫ్రెండ్స్. లేదంటే వాళ్ళు పాపం ఆ చేతుల్లో, అదే అంటారు చూడు, పులి చేతుల్లో మేక జింక బలైపోయినట్టుగా ఇక వాళ్ళ దానికి బలి అవుతానే ఉంటారనమాట. మార్పులు చేర్పులు అనేవి ఉండవు. వాళ్ళ జీవితాలు వాళ్ళకి నాశనం అయిపోతానే ఉంటాయి. కానీ నేను ఇది హిజ్రా అక్కలకు కూడా చెప్తున్నాను అక్క, మీరు కూడా మార్పు అనేది తెచ్చుకోవాలి. ఎవరో వచ్చి ఏదో పీగుతారు, ఏదో మనకు మార్పు ఇస్తారు అంటే అది కుదరదు. మీ మైండ్కి మీరు చెప్పుకోండి, నేను ఎందుకు ఒకరిని నమ్మాలి, నేను ఎందుకు ఇలా చేయాలి, నేను చేసేది పని ఏంటి, నేను ఆ పని చేసుకొని బతుకుతున్నాను కదా అని చెప్పేసి అని మీరు ఆలోచించుకోండి. అర్థమైందా? మాకు సపోర్ట్గా ఒకడు ఉండాలి, సపోర్ట్ కోసం మేము నిలబడుతున్నాము అని అంటే ఈ రోజుల్లో ఎవరికి ఎవరు సపోర్టు? నీకు మగోడికి గుండె ధైర్యం ఎంత ఉందో నీకు అంతే ధైర్యం ఉంది. ఇంకోటి ఏందో చెప్పనా, ఆడపిల్లల్ని పాడు చేసి చంపుతారు కానీ నలుగురు ముగ్గురు అయినా కానీ హిజ్రాల్ని పాడు చేయటం తక్కువ. అంటే ఉన్నారు ఇంకెవరో తాగుబోతోళ్ళు ఎదలు తప్పితే. ఇప్పుడు ఒక నైట్ పూట అర్ధరాత్రి పూట ఆడపిల్ల వెళ్తుందంటే ఫాలో అయ్యి ఆ అమ్మాయిని గ్యాంగ్ రేపనో లేకపోతే ఇంకొకడు ఇంకో రేపైనో చేస్తారు. కానీ హిజ్రాల్ జోలి తొందరగా రారు మగోళ్ళు. ఎందుకంటే వాళ్ళకి భయం, అమ్మ ఇది తక్కువది కదా, ఇది కొట్టిద్ది అని చెప్పేసి అని కొద్దిగా భయం అనమాట. అలా భయపడతా ఉండేవాళ్ళని మీరు అలానే ఉండండి. కానీ మనకి ఎవడో వచ్చి ఏదో పీకుతాడు, ఏదో చేస్తాడు, ఎవడో సపోర్ట్గా నిలబడతాడని మీరు కానీ ఉంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇప్పుడు చూస్తానే ఉండం ఎంతమంది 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 ఒకళ్ళని చూసి ఒకళ్ళైనా మీకు అనిపించట్లేదా మనకొద్దు ఇది అని చెప్పేసి అని, ఈ జీవితం మనకొద్దని మీకు అనిపించట్లేదా? ఎందుకు అనిపించట్లేదు మీకు ఆ జీవితం గురించి? మీకు అసలుకి కాస్త కాకపోతే కాస్తైనా ఆలోచించుకోండి. ఇప్పుడు ధర్నా చేస్తున్నారు, ఎవరు మీ హెల్ప్ చేస్తారు? ఇంతకుముందు కూడా మీరు ధర్నాలు చేశారు, మీకు గుర్తుందో లేదో కానీ ఇంతకుముందు కూడా మీరు ధర్నాలు చేశారు. న్యాయం జరిగిందా? ఆ చంపినోడిని ఏమన్నా చంపారా? పని జైళ్ళన్నా పెట్టారా? ఏమీ లేదు, అలాంటి ఏం జరగల. ఇది కూడా అంతే. కానీ మీరు కరెక్ట్గా ఉండాలి.
మీరు కరెక్ట్గా ఉంటేనే అయ్యేది, మీరు కరెక్ట్గా లేనిది అయితే జరగదు. అర్థమైందా? ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నేను పూరి చేసుకున్నానని చెప్పాను కదా, తింటున్నాను. నేను డైట్ చేస్తున్నా కానీ అయినా కానీ ఆ కేజింగ్ అనేది నాకు అలా వచ్చేసింది. పూరి తినాలి అని చెప్పేసి అని బాగా తింటున్నాను అనమాట. 2 తిన్నాను, మీ ఎదురుగా ఒకటి తిన్నా, తర్వాత ఒకటి తిన్నాను. కూర అయితే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, కుర్మా అయితే సూపర్. కొత్తిమీర స్మెల్ తెలుస్తుంది, సూపర్గా ఉంది. ఎవరైనా ట్రై చేయండి, బాగుంటుంది. నేను పాముది చూపిస్తాను, పామును చూపిస్తాను మీకు. పెద్ద పాము ఒక 2-3 ఉండే కానీ ఇప్పటికే లెంత్ ఎక్కువైంది, అవి పెట్టాను అనుకో బాగుండదు. కానీ ఒక పాము అయితే క్లియర్గా పడుతుంది, దాన్ని అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. అమ్మ బాబో ఇంత పెద్ద పామా అనుకుంటారు, మరి అంతే పాము అంటే పెద్ద పామే. చాలా పాములు ఉన్నాయి ఫ్రెండ్స్ మా బజార్లో, ఇటు సైడు. అసలు అంటే మనం వాటి జోలు బాము, అవి మన జోలు రావు. ఎందుకో తెలియదు కానీ నాకేందో ఫ్రెండ్స్ పాముని ఇంట్రెస్ట్గా చూడాలి, ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట నాకు. పాముని చూడాలి, అలాగే చూస్తూ ఉండాలి అని చెప్పేసి అని. కానీ భయమే నాకు కూడా. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఇంట్రెస్ట్ చూడాలి, భయం ఒక 2 వంతులు ఉంటే చూడాలి అనే కోరిక నాకు 10 వంతులు ఉంటుంది అనమాట. దూరంగా ఉండైనా చూడాలి చూడాలని నిన్న మేము చూస్తూనే ఉండాము. అది పెడతాను. అయితే అయింది, లెంత్ ఎక్కువైంది. మా ఇంటి పక్కన అమ్మాయి నేను అదిగదిగో ఇదిగిదిగో ఇదిగిదిగో అదిగిదిగో అని చెప్పేసి అని. మళ్ళీ రాత్రి 11 దాకా ఒక కుక్క అరుస్తానే ఉంది, పాము రోడ్డు మీదకి వచ్చేసింది. వీడియో తీద్దామని చెప్పేసి అని నేను చూసేకి అది వెళ్ళిపోను కూడా వెళ్ళిపోయిందనమాట. వీడియో తీయాలంటే పాము ఏం ఆగదు కదా. అప్పటికి నేను చాలాసేపు చూసాను, అది వస్తుందేమో వీడియో తీద్దాం రోడ్డు మీద లైట్ పోక్స్ అని చెప్పేసి అని, రాలేదు. ఇంక మేము వెళ్ళి పనుకున్న తర్వాత 11 గంటలకు మళ్ళీ వచ్చింది బయటికి. మా ఇంటి పక్కన వాళ్ళందరూ చూసారనమాట, 11 గంటలకు వచ్చింది అని అన్నారు. ఇంకా ఆ టైం దాకా మళ్ళీ ఉదయాన్నే చూసాను నేను, ముగ్గేస్తా ఇంటి ముందు చూశానమాట. మళ్ళీ తర్వాత కుక్క వచ్చింది. కుక్కొచ్చి డోర్ నెడుతుంది. డోర్ నెట్టినప్పుడు ఏందని పోతే మాకటు మందారపు చెట్టు ఉంది కదా, మళ్ళీ అటు సైడ్కి వచ్చిందనమాట. ఇక అంతే, ఇది పాములు తిరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదంతా ఖాళీ ప్లేస్లు కదా, పాములు అనేవి ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. మనం ఏం చేస్తాం ఇంకా. ఇక్కడ స్థలాలు ఏంటంటే వాళ్ళు అమ్ముకోరు, ఇల్లు కట్టుకునే వాళ్ళకి, వాళ్ళు ఇల్లు కట్టరు, అట్టుందనమాట. ఎవరి ప్లేస్ వాళ్ళది, మనం ఏం మాట్లాడతాం. కాకపోతే ఏంటంటే కొద్దిగా బాగు చేపిస్తే బాగుంటుంది, వాళ్ళు బాగు చేపిరనమాట. మేము ఇప్పుడల్లా వచ్చి ఉండలేదు కదా, మేము ఎందుకు బాగు చేపియాలని చెప్పేసి అని అనుకుంటారు. మాకు ఇక్కడ నిజంగా ఫ్రెండ్స్ ఎందుకో నాకు తెలియదు కానీ మీకైతే రేషన్ అందిందా? మాకైతే అసలు రేషన్ అందల, ఇంతవరకు రాను కూడా రాలా రేషన్ కోట బండి. అదేమంటే అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు. ఇప్పుడు మా పేరు మీద ఇచ్చిన బియ్యం ఎట్ట అయిపోతాయి? ఇప్పుడు మేము తీసుకున్న దాకా ఉండాలిగా, ప్రభుత్వం ఇవ్వట్లేదా? అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు, ఇంతవరకు రాలేదు. ఇంతకు ముందే బాగుంది అసలుకి, ఈ రేషన్ బండ్లు పెట్టకముందు ఇంతకు ముందే బాగుంది. ఈ బండ్లు పెట్టిన కాడి నుంచి అసలు సరిగా బియ్యమే అందట్లేదు మాకు. ఇంతకు ముందంటే ఉదయాన్నే వచ్చి లేకపోతే సాయంత్రం పనికి పోయొచ్చు, పోయి కోట బియ్యం తీసుకొని వచ్చేవాళ్ళమి, దోశల్లోకి కానీ దేనికైనా కానీ బాగుంది. ఇప్పుడు అసలు బండి ఇంటి ముందుకు అసలు వస్తుంది వస్తుంది అని అంటున్నారు, కానీ మేము దౌలాడుకోవాల్సి వస్తుంది పనులు మానుకొని ఆ బండిని. ఆ జగన్ అన్న ఉన్నప్పుడు అటు పెట్టాడు, వేస్ట్ అనిపించింది. ఇప్పుడు ఈసారి ఎక్కాడు, మరి ఈయన కూడా తీసేస్తాడో తీసేయడో తెలియదు. అసలు తీసేసి ఇంతకుముందు ఎట్టయితే పెట్టారో ప్రభుత్వం అట్ట పెడితే బాగుండు అనిపిస్తుంది. ఈ రేషన్ బియ్యం బండి మాత్రం వేస్ట్ అసలు, వాళ్ళకి జీతాలు ఇచ్చి ఇదంతా చేయటం నాకు తెలిసినంతవరకు. అసలు బియ్యం ఇవ్వట్లేదు. అదేమంటే అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు. మా పేరు మీద వచ్చే బియ్యం ఎట్టయిపోతాయి? సరే కందిపప్పు అంటే ఇయ్యట్లేదు అని అన్నారు, సరే అందరికి ఇవ్వట్లేదేమో అని చెప్పేసి నేను అనుకున్నాం. కనీసం రేషన్ బియ్యం కూడా ఇవ్వట్లేదు, అయిపోయినాయి అయిపోయినాయి అని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్? మీకు కూడా అలానే జరుగుతుందా మీ ఊర్లో కానీ మీ సైడ్ కానీ? మాకైతే ఇక్కడ బాపట్ల జిల్లా, కొంతమంది బాపట్ల జిల్లా అంటున్నారు, కొంతమంది ప్రకాశం జిల్లా అంటున్నారు, ఏదైంది తెలియదు కానీ మొత్తానికైతే మా సైడ్ అయితే సరిగా బియ్యం అయితే అందట్లేదు. ఇది జరుగుతుంది. మీ సైడ్ కూడా కాల అలానే ఉంటే మాత్రం నా కామెంట్ బాక్స్లో మాకు కూడా అందట్లేదు అని చెప్పేసి. మా ఊరు సైడ్ అయితే అసలు మాకు రేషన్ చాలామందికి రేషన్ అందట్లేదు, తిట్టుకుంటున్నారు. రేషను అందక తిట్టుకుంటున్నారు. ఎప్పుడు చూసినా అయిపోయినాయి అయిపోయినాయి, పోయిన నెలలో కూడా అయిపోయినాయి అన్నారు, డబ్బులు ఇచ్చారు. అసలు వాళ్ళు డబ్బులు ఇచ్చేది ఏంది? బియ్యం ఇవ్వాలి కదా. అదేమంటే డబ్బులు ఇస్తాం తీసుకోమంటున్నారు. దీన్ని ఎవరు కంట్రోల్ చేస్తారో ఏమో.